నిలబడమంటూ మీ ఇద్దరు సాలిడ్గా సరిపోతుంది. యాడ నిలబడమంటారు? ఇప్పుడేమో ఇనుమురు కొండ ఒకరాలని.
ఉద్యానకి చచ్చిపోయిన
అదే హ్యాపీ బర్త్డే అంటే
బాగానే చేయబెట్టి చూడు ఒకసారి.
తెలంగాణ ఉండదు. నేను ఒక్కనే నల్లగా కొంచెం బాగుంటుంది బాబు.
నువ్వు పెట్టన్నా మదన్నా, ఆ ఇద్దరు ఒకసారి చేతిలో పడుకో. రైట్.
మా మెగాస్టార్ చిరంజీవి గారు అన్నయ్య 70వ వసంతం పూర్తి చేసుకుని 71లోకి వచ్చారు. అయినా కూడా యవ్వన పుత్రుడు ఆయన. ఆయన ఏంటంటే ప్రజాసేవకు పుట్టినవాడు, ప్రజల కోసం పుట్టిన ఎన్టీఆర్ తర్వాత మా మెగాస్టార్ చిరంజీవి గారు. అటువంటి నాయకుడి కోసం ఈ పుట్టినరోజు చేసుకున్నందుకు ఎంతో గర్వంగా ఉంది మాకు. అదే రకంగా మా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఆయన ఆశయంతోనే ఇవాళ డిప్యూటీ సీఎం అయ్యారు. అటువంటి నాయకుడికి ఒక తమ్ముడుగా, ఒక అన్నగా ఇద్దరు మన రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఎన్నుముకలాగా పనిచేస్తున్నారు. అటువంటి వాళ్ళ కోసం ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మహానుభావుడు ఆయురారోగ్యంగా ఉండాలని మేమందరం కోరుకుంటూ ఈ ప్రోగ్రాం చేశాం. ఆయన పుట్టినరోజుకి మా జోహార్లు.
హ్యాపీ కొట్టండి.
అన్న మెగాస్టార్ చిరంజీవి గారు పద్మ విభూషణ్ స్థాయికి ఎదిగారు, కష్టపడి పైకొచ్చారు. మేము అన్న చేసేటటువంటి ఎన్నో సేవా కార్యక్రమంలో ముందుంటున్నాము. ఆయనకి అభిమానులే కానీ భక్తులు ఉన్నారు ఎక్కువ. ఎందుకంటే ఎంతో మంది జీవితాల్లో రక్తదానం చేసి వాళ్ళ జీవితాలు నిలబెట్టున్నాడు, నేత్రదానం చేస్తున్నారు. ఆయన విశేషంగా 70 ఏళ్లలో కూడా ఇప్పటికి కూడా నవయవనులాగా ఉన్నాడు. ఆయన ముందు ముందు మంచి మంచి పదవులు అలంకరించాలని, ఆయన చేసే సేవలు ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని, భారతదేశ స్థాయిలో ఆయన చిరంజీవిగా నిలబడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.